అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం చూసే వాళ్ళగా ఉన్నామా, పనిని చేసే వాళ్ళగా ఉన్నామా అన్న దాని గురించి మనం ఈరోజు మాట్లాడదాం. ప్రతి మనిషి కూడా ఏదో ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధన కోసం ప్రయత్నం చేస్తేనే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని జీవితాలు మనం ఏమీ అనుకోకుండానే అవి అంతటా అవి నడుస్తూ ఉంటాయి. ఒక అనుకున్నటువంటి స్థాయిలో ఎదుగుదల ఉండదు. మనకంటూ ఒక లక్ష్యం లేకపోవటం వల్ల మన ప్రయత్నాలు కూడా ఉండవు. అయితే ఇప్పుడు మనం పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత త్వరగాను మనం అనుకున్నటువంటి విజయాన్ని మనం సాధించగలుగుతాం. కానీ చాలామంది అనుకోవడం లేదా ఆ అనుకున్న దాన్ని పనిని మొదలు పెట్టడానికి మధ్యన చాలా పెద్ద గ్యాప్ ఉంటుంది. అంటే ఎంతసేపు ఏదో ఒకటి చేద్దాం, ఇప్పుడు కాదులే తర్వాత చేద్దాం, కంగారే ఉంది చెయ్యొచ్చులే అనేటువంటి ధోరణితో కొంతమంది ఉంటే, కొంతమంది పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేయటంలో భయం ఒకటి చాలా ప్రధానమైనటువంటి అంశంగా వెనక్కి లాగుతూ ఉంటుంది. అంటే మొదలు పెట్టడమే కొంత కష్టం. కొంతమంది మొదలు పెడితే కొనసాగిస్తారు, ముందుకు తీసుకెళ్తారు. కానీ కొంతమంది మొదలు పెట్టడానికే వాళ్ళ మీద వాళ్ళకి రకరకాలైనటువంటి సెల్ఫ్ డౌట్స్ ఉండటం వల్ల, వాళ్ళకి ఆత్మవిశ్వాసం లోపించటం వల్ల చాలామంది మొదలు పెట్టకుండానే అలా కళ్ళు కంటూనే కూర్చుంటూ ఉంటారు. మనం జనరల్గా ఏదైనా చేయాలని ఎప్పుడు అనిపిస్తుంది అంటే ప్రేరణ పొందుతాం. ఎవరో ఆ పని చేసినటువంటి వ్యక్తుల్ని, ఆ పని చేయటం వల్ల విజయం సాధించినటువంటి వ్యక్తుల్ని చూసి, లేదా ఎవరైనా ఒక వ్యాపారం పెట్టి చక్కగా సంపాదించినటువంటి వాళ్ళని, అటువంటి వాళ్ళని చూసి ఒక ప్రేరణ పొందుతాం. ఆ ప్రేరణ మనకి ఎలా ఉండాలని అంటే మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేలా ఉండాలి. కానీ చాలామంది ఏం చేస్తామంటే ఎదుటి వ్యక్తి ఎదుగుతూ ఉంటే, ఎదుటి వ్యక్తి ఏదైనా సాధిస్తూ ఉంటే అసూయ పడతాం. ఈ అసూయ వల్ల ఏం జరుగుతుందంటే మన ఆత్మవిశ్వాసం లేకపోవడం ఒక ఎత్తు అయితే, అనవసరమైనటువంటి ఆందోళన రావటం, అది మన వ్యక్తిత్వాన్ని కూడా దిగజార్చేసే విధంగా ఉండటం మనం జనరల్గా చూస్తూ ఉంటాం. అందుకని మనం ఎదుటి వ్యక్తిని చూసి అసూయ పడటం అనేది కాకుండా ఆ ఎదుటి వ్యక్తి నుంచి ఆ ప్రేరణ తీసుకొని ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళేటటువంటి విధంగా మన యొక్క ప్రయత్నాలు ఉంటే ఖచ్చితంగా మనం కూడా విజయాన్ని సాధించగలుగుతాం. అయితే అసలు విజయం సాధించినటువంటి వ్యక్తికి, అపజయం పొందినటువంటి వ్యక్తికి, అంటే విన్నర్కి లూజర్కి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి తేడాలు ఏంటి అని కనుక మనం గమనిస్తే, అందులో అనుకున్నది వెంటనే ప్రారంభించేటటువంటి వ్యక్తులు విజయం సాధించేటటువంటి వ్యక్తులుగా, అనుకున్న దాన్ని వాయిదాలు వేసుకుంటూ పోతూ ప్రారంభించకుండా ప్రయత్నం చేయకుండా ఉన్నటువంటి వ్యక్తుల్ని మనం లూజర్లుగా మనం చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మనం చూస్తూ ఉండిపోవడం కాదు, కళ్ళకంటూ ఉండిపోవడం కాదు, ఎవరైనా విజయాలు సాధిస్తే ఆ విజయాల్ని మనం చూసి అలా ఉండిపోవడం కాదు, మనం కూడా ప్రయత్నం అనేది చేయాలి, సాధించాలనేటువంటి తపనతో ఉండాలి. ఆ విధంగా ముందుకెళ్ళినప్పుడే మనం దాన్ని సాధించగలుగుతాం. మన విజయం సాధించినటువంటి వ్యక్తుల యొక్క విజయాలను మనం చూస్తాం, కానీ ఆ విజయం సాధించడానికి పడినటువంటి కష్టం ఏంటి అన్నది చాలామందికి తెలియదు. ఎంతో కష్టపడితేనే కానీ, ఎంతో శ్రమ పడితేనే కానీ, అన్నిటికన్నా ప్రధానమైనది ఎంతో ఓపిక పడితే. అంటే ఈ విజయం సాధించేటటువంటి క్రమంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. ఏది అంత సులువేం కాదు, విజయం సాధించడం అంత సులువేం కాదు. ప్రయత్నం చేయటం, ఆ ప్రయత్నంలో ఎదురయ్యేటటువంటి సమస్యలను తట్టుకొని నిలబడగలగటం, ఇది చాలా ప్రధానమైన. చాలామంది ఏం చేస్తామంటే కొంత దూరం ప్రయాణం చేస్తాం ఏదో ఒకటి చేయాలని, చిన్న ఇబ్బంది వస్తుంది. అయ్యి బాబోయ్, ఈ ఇబ్బందిని నేను తట్టుకోలేను, ఎందుకు నాకు ఇంత అవసరమా, నేను బాగానే ఉన్నాను కదా, నా లైఫ్ ఏదో నడుస్తుంది కదా, ఇది వస్తే ఎంత పోతే ఎంత అని ఆలోచనతో వెనకడుగు వేసేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే వెంటనే మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాం. మరి ఈ బ్యాక్ వచ్చేసిన తర్వాత ఎంత సమయం వృధా అవుతుంది, అప్పటి వరకు ఉన్న ప్రయత్నం ఎందుకు ఎంత పోతుంది అనేటువంటి ఆలోచన కూడా మనకు చాలామందికి ఉండదు. పిల్లల్లో కూడా చూస్తూ ఉంటాం, కోర్సు తీసుకుంటారు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చదవటం, మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడతారు మరో కోర్సుని. దీనివల్ల విలువైనటువంటి సమయం పోవడంతో పాటుగా నువ్వు ఒక స్టెబిలిటీ లేనటువంటి వ్యక్తిగా, నీకంటూ నిలకడ లేనటువంటి వ్యక్తిగా, ఒక అంకిత భావం లేనటువంటి వ్యక్తిగా కూడా మనం బయట కనిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా మనం తట్టుకొని నిలబడగలిగినటువంటి ఆ తత్వాన్ని మనం అలవాటు చేసుకోవాలి. అందుకని చాలామంది ఏంటంటే లక్ష్యం ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ లక్ష్యం కోసం పనిచేస్తూ ఉంటారు, ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం పనిచేస్తూ ఉంటారు. లక్ష్యం లేనటువంటి వ్యక్తులు లక్ష్యం ఉన్నటువంటి వ్యక్తుల కోసం పనిచేసేటటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. ఈరోజు జీవితాల్లో మనం చాలామందిని చూస్తే అభిమాన సినిమా నటులను చూస్తాం. వాళ్ళ సినిమా రిలీజ్ అయ్యి చక్కగా విజయం సాధిస్తే మనం పండగలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. సినిమా రిలీజ్ రోజున విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి బాణాసంచాలు కాల్చి, స్వీట్స్ పంచిపెట్టి, దండలు వేసి, పాలాభిషేకాలు చేసి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. అంటే ఏంటి, ఒకరి యొక్క విజయాన్ని మనం ఎంజాయ్ చేస్తున్నాం తప్పించి మనం ఆ స్థాయికి వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చాలామంది చేయట్లా. అలాగే రాజకీయ నాయకులు చుట్టూ తిరగటం, రాజకీయ నాయకులను గొప్పగా మనం పొగుడుతూ వాళ్ళు కూడా వాళ్ళ ఫాలోవర్స్గా ఉండేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేసుకుంటే మనం ఎదగడానికి ప్రయత్నం చేయాలి, ఆ స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి తప్పించి ఒకరి యొక్క విజయాన్ని మనం ఆనందించడం మంచి లక్షణమే కాదని అన్నాం. కానీ అది మితిమీరిపోతే, నీ అస్తిత్వాన్ని నువ్వు కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది, నీ వ్యక్తిత్వాన్ని నువ్వు కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు అభిమానించేటటువంటి ఆ సినిమా హీరోనో, నువ్వు అభిమానించేటటువంటి రాజకీయ నాయకుడినో మరొకరు వాళ్ళు తప్పు చేసినా ఒప్పు చేసినా వాళ్ళని సమర్థించుకుంటూ పోతూ ఉంటే మనం కూడా మన వ్యక్తిత్వాన్ని కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి కూడా మనం గమనించాలి. అందుకని మనం ఏం చేయాలని అంటే ఎదిగినటువంటి వ్యక్తులు, విజయం సాధించినటువంటి వ్యక్తుల్ని ప్రేరణగానే తీసుకోవాలి. ఆ ప్రేరణ నీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండాలి. అందుకని మనం చూస్తూ ఉండిపోకండి, ఏదైనా చేసే ప్రయత్నం చేయండి. అనుకోవడం కాదు, అనుకున్న దాన్ని ఆచరణ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. సాధించాలనేటువంటి తపన కసితో మనం ప్రయత్నం చేయండి. నువ్వు రాకెట్ పైకి వెళ్తూ ఉంటుంది, ఆ రాకెట్ పైకి వెళ్తూ ఉందంటే కింద మంటను భరించినప్పుడే ఆ రాకెట్ అంతరిక్షాన్ని చేరుకునేటువంటి ప్రయత్నం ఉంటుంది. అంటే ఎంత ఫైర్ ఉండాలో ఒకసారి ఆలోచన చేయండి. నీలో కూడా ఫైర్ ఉందా ఒకసారి మనం ఊహించుకుంటే తెలుస్తుంది. కసి చాలా అవసరం, ఫైర్ చాలా అవసరం. చాలామందిలో ప్రజెంట్ యువతలో ఆ ఫైరే లోపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. కసి లేదు, పట్టుదల లేదు, ఏదో ఒకటి సాధించాలనేటువంటి తపన తాపత్రయం లేదు, ఏదో కాలక్షేపం చేసేయటం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అయితే చాలా దారుణాతి దారుణంగా, అంటే కొద్దిమంది ఒక 10% జీవితం మీద ఒక ఆలోచన ఉంది, లక్ష్యం ఉంది, ప్రయత్నం చేస్తున్నారు, కష్టపడుతున్నారు, వెళ్తూ ఉన్నారు. కొంతమంది ఇష్టపూర్వకంగా చదువుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇష్టపూర్వకంగా ఫీల్డ్ని ఎంచుకొని కష్టపడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది బై ఫోర్స్, అంటే పేరెంట్స్ తీసుకెళ్ళి ఎక్కడో జాయిన్ చేసి చదివించేటటువంటి ప్రయత్నంలో కొంతమంది చదువుతూ ఉన్నారు. ఏది చేసినా మనలో ఫైర్ అనేది చాలా ఇంపార్టెంట్. మనలో కసి ఉండాలి, మనలో పట్టుదల ఉండాలి. ఎవరినో చూసి వాళ్ళ విజయాలను చూసి ఆనందిస్తున్నటువంటి మనం ఆ విజయమే కనుక మనకు వస్తే ఏంటి అన్నది ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, ఊహించుకోండి, ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచన చేయండి. అందుకని విజయ తీరాలకి చేరుకునేటువంటి ప్రయత్నం ఎంత త్వరగా మొదలు పెడితే అంత త్వరగా మొదలు పెట్టండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, విజయం అనేది అంత సులువుగా వచ్చేసేది ఏం కాదు. కానీ నువ్వు 100% పెట్టుకుంటే కనీసం 50%కి వెళ్ళగలిగితే ఆ 50% కూడా అచీవ్మెంటే కదా, ఏం వృధా పోదు కదా. ఈ జీవితంలో నువ్వు ఏది కష్టపడినా, ఏది ప్రయత్నం చేసినా ఏది వృధాగా పోయేటటువంటి సమస్యే లేదు. ఏదో ఒక విషయాన్ని నువ్వు నేర్చుకుంటావు, ఏదో ఒక గుణపాఠాన్ని నువ్వు నేర్చుకుంటావు. మరొక దాంట్లో విజయం సాధించడం కోసం ఈ ప్రయత్నం ఖచ్చితంగా ఉపయోగపడేటువంటి అవసరం ఉంటుందా, అవకాశం ఉంది. ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణితో మనం ముందుకెళ్ళాలి. ఉన్న స్థితి నుంచి ఒకసారి నిన్ను నువ్వే కంపేర్ చేసుకో, బయట వాళ్ళని కంపేర్ చేయకు. బయట వాళ్ళని కంపేర్ చేయటం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రేరణ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో నిరాశ ఉంటుంది, నిస్పృహ ఉంటుంది. లేదా నీకన్నా తక్కువ తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తి బేగా సెటిల్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏంటి బేగా ఎందుకు సెటిల్ అవుతాడు? తెలివితేటలు తక్కువ ఉన్నా అతనికి ఉన్నటువంటి అవకాశాన్ని అతను అందిపుచ్చుకోగలిగాడు. మన అవకాశాన్ని మరొకటి చూద్దాం అనేటువంటి ఆలోచనతో వదిలేసాం. అది కాదు మనం చేయాల్సింది.
భగవంతుడు నేరుగా వచ్చి ఎవరికి ఏమీ వరాలు ఇవ్వరు, అవకాశాలు ఇస్తారు. అవకాశాలను అందిపుచ్చుకోవటం అనేది చాలా ప్రధానమైన అంశం. అవకాశం ఎప్పుడు వస్తే అప్పుడు నీ కంఫర్ట్ జోన్ని నువ్వు విడిచిపెట్టి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. నువ్వు అవకాశాల్లో కష్టాన్ని ఎత్తుతాం చాలామంది. ఏ బాబో ఇది వచ్చింది కానీ చాలా కష్టం, ఇది ఈ ఉద్యోగం చేయడం చాలా కష్టం, ఈ వ్యాపారం చేయడం చాలా కష్టం, ఈ పని చాలా కష్టం అని కష్టాలని ఆలోచించుకుని అవకాశాలు వదిలేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. దూరం వెళ్ళాలి కష్టం. ఈరోజు యువత చాలా దారుణంగా, అంటే కొంతమంది వెళ్తున్నారు, ఎంత దూరం అయినా వెళ్తున్నారు. కొంతమంది అయితే గ్రామీణ ప్రాంతాల్లో యువత అయితే అసలు ముందుకు వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు, దూరం వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు. అది చదువు విషయం అవ్వచ్చు, ఉద్యోగాల విషయంలో అవ్వచ్చు. దాటాలి, బయటికి దాటాలి, బయటికి వెళ్ళాలి, ప్రపంచాన్ని చూడాలి, కొత్త కొత్త విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేయాలి, ఛాలెంజెస్ని ఫేస్ చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని తెచ్చుకోగలగాలి. కొత్త విషయాలు నేర్చుకునేటువంటి ప్రయత్నంలోనే నువ్వు గెలుస్తావు అనేటువంటి నిజాన్ని మనం తెలుసుకోగలగాలి. అందుకని చూడడం కాదు, అభిమానించడం కాదు, వేరొకరి విజయాన్ని. క్రికెట్లో ఆడుతున్నటువంటి ప్లేయర్స్ వాళ్ళు ఒక సిక్స్ కొడితే ఎంత ఆనందపడతావు, చాలా సంతోషం. అది నువ్వు కొడితే, ఆ కొట్టేటువంటి ప్రయత్నం నువ్వు చేస్తే, ఆ నైపుణ్యాలు నువ్వు పెంచుకోగలిగితే, ఇలా ప్రతి దాంట్లో కూడా ఒకసారి ఆలోచన చేయండి, మిమ్మల్ని మీరు ఊహించుకోండి. విజయం సాధించినటువంటి వ్యక్తుల్ని చూసి మనం ఆనందపడుతూ ఉంటే, ఆ విజయం సాధించినటువంటి ఆ వ్యక్తులు చేసినటువంటి ప్రయత్నం ఏంటి సాధించడానికి, ఎంత కష్టపడ్డారు, ఏం త్యాగాలు చేశారు. మనం చిన్న చిన్న త్యాగాలు చేయడానికే ఇబ్బంది పడిపోతూ ఉన్నాం. మనలో ఉన్నటువంటి బద్ధకాన్ని వదలలేం, మనలో ఉన్నటువంటి అతి నిద్రను వదలలేం, మన సెల్ ఫోన్ను వదలలేం, మన ఎంటర్టైన్మెంట్ని వదలలేం, మన ఫ్రెండ్స్ని వదలలేం. ఇవన్నీ ఎప్పుడైతే నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతావో, కొన్ని త్యాగాలకు సిద్ధపడగలుగుతావో, ఖచ్చితంగా నువ్వు కూడా చేయగలుగుతావు. నువ్వు ఎందుకు చేయట్లేదని అంటే నీ కంఫర్ట్ జోన్ని నువ్వు వదులుకోవడానికి ఇష్టపడట్లా, రిస్క్ చేయడానికి నువ్వు సాహసించట్లా. నీలో ఉన్నటువంటి ఈ ఏదైతే ఈ బద్ధకాలు ఉన్నాయో, ఏదైతే ఇవి ఉన్నాయో, ఇవన్నిటిని కూడా విడిచిపెట్టడానికి నువ్వు ఎప్పుడైతే ఇష్టపడ్డావో అప్పుడు ఖచ్చితంగా నువ్వు చూస్తూ ఉండవు, చేయడానికి ప్రయత్నం చేస్తావు. నిరంతరం కష్టపడండి. గడియారం చూడండి ఎలా తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా రెస్ట్ ఉంటే మొత్తం ప్రపంచం ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని ఆదర్శంగా తీసుకోవాలి మనం కూడా. మనకు ఉన్నటువంటి రోజు 24 గంటల్లో మనం 24 గంటలు కూడా అది ఫలవంతమైనటువంటి విధంగా పనిచేస్తున్నామా లేదా, ఫ్రూట్ఫుల్గా ముందుకెళ్తున్నామా లేదా, ప్రొడక్టివిటీ ఉన్నట్టుగా వెళ్తున్నామా లేదా, వృధా చేస్తున్నాం ఒకసారి ఆలోచన చేసుకోండి. బ్రేక్లు ఇచ్చేస్తున్నాం, ఆగిపోతున్నాం, చేయాల్సినటువంటి పని వాయిదాలు వేసేస్తున్నాం. ఇది మనం చేసేటటువంటి పని. అసలు 24 గంటలు మనం ఏ రకంగా సద్వినియోగపరుచుకుంటున్నాం ఒకసారి నువ్వు రాసుకోగలిగితే ఎంత సమయాన్ని అనవసరంగా వృధా చేస్తున్నాం మనకే అర్థమవుతుంది. అందుకని మంచి అలవాట్లను అలవాటు చేసుకోండి. చూస్తూ ఉండడం కాదు, చేయటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా నువ్వు కూడా విజయాన్ని సాధిస్తావు. విజయాన్ని సాధించడానికి కావాల్సింది కష్టపడేటువంటి తత్వం. నిరంతరం ఏదో ఒకటి పరిశ్రమిస్తూ ఉండాలి, ఏదో పని చేస్తూ ఉండాలి, ఖాళీగా కూర్చోవడానికి వీల్లేదు. కంఫర్ట్ జోన్ విడిచిపెట్టేటువంటి ప్రయత్నం చేయి. నీలో ఉన్నటువంటి కొన్ని ఉండకూడనటువంటి ఆ బద్ధకం కానీ, వాయిదా వేసేటటువంటి లక్షణం కానీ, సమయాన్ని వృధా చేసేటటువంటి తత్వం కానీ, చెడు స్నేహాలు కానీ ఇటువంటివి ఎప్పుడైతే నువ్వు విడిచిపెట్టి నిరంతరం ప్రయత్నం చేస్తావు, నువ్వు కూడా వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఆనందించేటటువంటి పరిస్థితి నుంచి కాకుండా నువ్వు కూడా విజయ తీరాలకు వెళ్ళి నిన్ను చూసి 10 మంది స్ఫూర్తి పొందే విధంగా, ప్రేరణ పొందే విధంగా నీ జీవితం తయారయ్యే పరిస్థితి ఉంటుంది. వెంట వెంటనే ఫలితాలు రావాలని అని ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఆలోచించొద్దు. మరి ముఖ్యంగా మూడ్ అనేది కంట్రోల్లో పెట్టుకో. ఏ చిన్నది ఇబ్బంది వచ్చినా, ఏ చిన్నది నువ్వు అనుకున్నట్టు జరగకపోయినా వెంటనే డిసప్పాయింట్ అయిపోవడం, వెనకడుగు వేసేయటం, విడిచిపెట్టేయటం, ఇది కాదు మనం చేయాల్సింది. ఏదైతే కష్టమో దాన్ని ఇష్టపడు, అప్పుడు ఖచ్చితంగా నువ్వు విజయాన్ని చేరుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇష్టమైన పనిని ఎవడైనా చేస్తాడు. ఎవరైతే కష్టమైన పనిని కూడా ఇష్టపడి చేసి ముందుకెళ్తారో వాళ్ళే విజయ తీరాన్ని చేరుకోగలుగుతారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చూస్తూ ఉండకుండా చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు కూడా విజయాన్ని సాధిస్తారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.